వికారాబాద్ జిల్లా తాండూరులో ప్రసిద్ధిగాంచిన శ్రీ కాళికాదేవి ఆలయం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం నేడు ఆలయంలో అట్టహాసంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం ఈవో నరేందర్ నూతన పాలక మండలి చైర్మన్గా బసవరాజును మరియు సభ్యులను ఎన్నుకొని ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా ఎన్నికైన పాలక వర్గాన్ని శాసనసభ్యులు మనోహర్ రెడ్డి శుభాకాంక్షలు తెలుపుతూ ఆలయ అభివృద్ధి కోసం కృషి చేయాలని అన్నారు. తెలంగాణలోని సికింద్రాబాద్ శ్రీ మహంకాళి మాత ఎంత పవరో తాండూరు పట్టణంలోని నడిబొడ్డులో గల శ్రీ కాళికాదేవి ఆలయం అంతే పవర్ఫుల్ అని అమ్మవారిని కొనియాడారు. తాండూరులో సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా దేవాలయాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు తాండూరు AMC chairman Balareddy, Congress party senior నాయకులు దారాసింగ్, డాక్టర్ సంపత్ కుమార్, ఉత్తమ్ కుమార్, పట్లోల నరసింహులు, సర్దార్ ఖాన్, మల్లికార్జున్ మరియు కౌన్సిలర్లు, వివిధ ఆలయాల పాలక మండలి చైర్మన్లు, సభ్యులు, బీసీ సంఘం నాయకులు, అభిమానులు, మహిళలు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రభావాదే శశి సంవత్సరా మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరయుక్తాయానాం అస్యాం వసంత ఋతౌ అస్యాం వైశాఖమాసయుక్తాయానాం ఏకాదశామ్యాం బృహస్పతి వాసరయుక్తాయానాం ఉత్తరా నక్షత్రయుక్తాయానాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ హేవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్యాం శ్రీ శక్తి స్వరూపిణి కాళికా దేవత పాదచరణో శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య పసునోల
దీర్ఘమాయు. శ్రీ శక్తి స్వరూపిణి మహంకాళి దేవత సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. పుత్రపౌత్రాధనం ధాన్యం అశ్వస్విజావిగోరథం. శ్రీకథనం.
నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదనకు చేపడిన ఏ విషయం కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయుట కానీ చేయనని ప్రమాణం చేసి చెప్తున్నాను. అందరికీ కంగ్రాచులేషన్. ఇప్పుడు శ్రీ కాళికాదేవి దేవస్థానం తాండూరు పట్టణంకు సంబంధించిన చైర్మన్గా శ్రీ బసవరాజు గారిని ఎన్నికైనట్టుగా ఆమోదించడమైనది.
ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుస్సేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి మంత్రాదనుదాన బహుపుత్రావం శతదీర్ఘ సంవత్సర దీర్ఘమాయోః అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దిశతాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్ర ధనం ధాన్యమస్వస్విజావిగోరతం ప్రజానాం ఆయుష్మంతు కరోతు మాం. శతమానం భవతి శతాయు పురుష ససేంద్రియాయుస్సేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి గీతికా స్వస్తి మంత్రాదనుదా. శతమానం భవతి శతాయు పురుష ససేంద్రియాయుస్సేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి మంత్రాదనుదాన బహుపుత్రావం శతదీర్ఘ సంవత్సర దీర్ఘమాయుః. అస్యాం శ్రీ కాళికాదేవత సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, ధన కనక వస్తువానాది సమృద్ధిరస్తు. శ్రీ కాళికా దేవతాభ్యో నమః.
ఇక్కడే అభినందన సత్కార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రమేష్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
శాసనసభ్యులు గారికి ఆశీర్వచనాలు అందజేస్తా ఉన్నారు.
పుత్రపౌత్రాధనం ధాన్యమస్వశిష్యాభిగోరుతం ప్రజానాం ఆయుష్మంతు కరోతు మాం.
మరియు శంకర స్వామీజీ గారు ఇప్పుడే అమ్మవారి తులసిమాలను
బోలో జగజ్జనని మహంకాళి మాతా కీ.
శాసనసభ్యుల గారికి బహుకరించడం జరిగింది. మల్లేశం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మనకు మన ఎమ్మెల్యే దేవుడు లాంటి మనిషి మనకు దొరకడం తాండూరు కాన్స్టిట్యున్సీకి. ఎందుకంటే ఇట్లా అన్ని గుడులు ప్రమాణ స్వీకారం ఉత్సవానికి హాజరై అందరి ధర్మకర్తలకు, చైర్మన్లకు సన్మానం చేసి మనకందరికీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాల్లో చాలా మంచిగా ఉన్నాయి. ఎందుకంటే మేము కూడా మస్తు చేసినాం రాజకీయంలో కూడా, కానీ మన ఎమ్మెల్యే దొరకడం అమ్మ ఆశీర్వాదము మనకు తప్పకుండా అన్నీ అందుబాటులో ఉండి మనకు కావాల్సిన దేవస్థానం కావాల్సిన కార్యక్రమం కానీ డెవలప్మెంట్ కొరకు కానీ మనం అందరం కూర్చొని మన ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసి మనం పనులు తీసుకుందాం. మీరు అందరూ చేయూత ఇయ్యాలని కోరుతూ మరి ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరికీ, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారం. జై హింద్.
ఈ ప్రమాణ స్వీకారం చేసిన పి బసవరాజు గారు నాకు మేనమావ అవుతాడు. అయితే ఆయన కొన్ని దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్నారు. ఆయన సేవలను గుర్తించి గౌరవ శాసనసభ్యులు వారికి ఈ పదవిని ఇవ్వడం నిజంగా నేను వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కమిటీ అందరూ కూడా నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. మీరందరూ కూడా చిత్తశుద్ధితో ఏదైతే శాసనసభ్యులు మీ మీద ఉంచిన నమ్మకం ఉంచి ఈ బాధ్యత అప్పగించాడో దాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ఈ గుడికి, ఆలయానికి విచ్చేసే భక్తులకు అన్ని వసతి సౌకర్యాలు కల్పిస్తూ ఏ ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని చెప్పి నా నా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Tandur ప్రాంతంలో నడిబొడ్డున ఉన్నటువంటి గుడి భద్రప్ప గుడి తర్వాత ఇంత పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి గుడి మరి ఈరోజు కాళికాదేవి గుడి. మరి అట్లాంటి టెంపుల్కు మరి సీనియర్ నాయకులైనటువంటి మా మామగారు బసవరాజు మామగారిని ఆయన స్థాయికి బహుశా చిన్నదే కానీ దీనికి సరైన వ్యక్తి మరి బసవరాజు గారు అని గౌరవ ఎమ్మెల్యే గారు గుర్తించి ఇంత పెద్ద గుడికి చైర్మన్గా నియమించడం చాలా సంతోషకరం. మరి అదేవిధంగా మరి యావత్ తాండూరు సమాజం తరపు నుంచి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి. మరి మన వికారాబాద్ జిల్లాలో కూడా దేవాలయాలు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఇంత ఫాస్ట్గా దేవాలయ ఆలయాల కమిటీలు మరి చేపడతలేరు. కానీ కేవలం ఎమ్మెల్యే గారు తాండూరుకి పూర్తిగా అభివృద్ధి జరగాలంటే ఆలయ కమిటీలు నిర్మించాలని చెప్పేసి వారు సంకల్పించి మరి తాండూరులో ఉన్న ప్రతి ఆలయానికి కమిటీలు నియమిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఎమ్మెల్యే గారికి వేదిక ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మరి అనేక సందర్భంలో మరి ఈ టెంపుల్కి చాలామంది ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి వ్యక్తులు కానీ చైర్మన్ కానీ మరి దాని నిర్మాణం కోసం కానీ ఇతరత్ర కానీ చాలా కృషి చేశారు. మీరు కూడా పూర్తి స్థాయిలో అన్నగారికి మరి ఈ వేదిక ద్వారా ఏంటంటే చూస్తుంటే ఈ ప్రాంతంలో ఇక్కడ తెలుగుగడ్డ కానీ మరి పాతాండ్రు కానీ ఏదైతే మధ్యతరగతి కుటుంబాలు ఇక్కడ పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటుండే, నేను చిన్న ఉంటే మరి అనేక వందల పెళ్లిళ్లకు ఇక్కడ నేను అటెండ్ అయినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ప్లేస్ ఉన్నప్పటికి కూడా సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వసతులు లేక కొంతవరకు ఇబ్బందులు కలుగుతున్నాయి. పూర్తి స్థాయిలో మరి బసవరాజ్ మామకి సహకరించి మరికొన్ని నిధులు తెప్పించి పూర్తి అభివృద్ధి చేస్తారని చెప్పేసి మరి తెలిసిపోయేసుకుంటూ నాకు ఈ అవకాశం.
మంచి రోజు. పి బసవరాజు గారు దాదాపు 50 ఏళ్ల నుంచి ఒక పార్టీలో సేవ చేసుకుంటూ మరి ఈ యొక్క వయసులో కూడా మరి సేవ చేస్తా అని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్పడం, మేమందరం కూడా మంచి మంచి ఆయన ద్వారా ఈ యొక్క టెంపుల్కు మంచి జరుగుతుందని చెప్పి ఆశిస్తూ మరి ఎమ్మెల్యే గారు కూడా ఆయనపై పూర్తి బాధ్యతలు పెట్టడం జరిగింది. మనకు సికింద్రాబాద్లో ఏవైతే మహంకాళి ఆలయం ఉన్నదో ఈ యొక్క తాండూరు ప్రాంతంలో ఈ ఆలయం మరి పెద్ద రోడ్డుకు, స్టేషన్ రోడ్డుకు ఉండడం చాలా సంతోషం. కాబట్టి దీనికి దాతలు ముందుకు రావాలని చెప్పి నేను కోరుతాను. ఎవరే కానీ దాతలు ముందుకొచ్చి దాదాపు మల్లన్న గారు ఇప్పుడు చెప్తున్నారు ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ ఉంది, నేను కూడా చైర్మన్ చేసిన అప్పుడు ఈ దుకాణాలు కట్టిన అని చెప్తున్నాడు. నేను దీనికి డిజైన్గా చాలా మంచిగా రావాలంటే ముందు దాతలు అందరూ ముందుకు రావాలి. మరి దాతల కోసం ప్రయత్నం చేయాల్సిన పని మరి వీరి మేనేజ్మెంట్ ఇప్పుడైతే ఏదైతే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి చైర్మన్ అయినరో అందరినీ కలుపుకొని తాండూరులో చాలా మంది డబ్బున్న వాళ్ళే కానీ పెద్దలు ఉన్నారు, భక్తి భావం ఎక్కువ ఉన్న తాండూరు ప్రాంతంలో ఈ యొక్క గుడిని మనోహర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఎందుకంటే చాలా చక్కగా తాండూరుకి ఈరోజు రాష్ట్రంలో 4వ 5వ నంబర్ ఉన్నది మన తాండూరు నిధులు రావడానికి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది దౌలాపూర్లో, 200 కోట్లతో వస్తుంది. మనకి ఎట్లా అంటే రోజు ఆయన రావడము, మరి ఏదో ఒక కార్యక్రమం తీసుకోవడము, మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులలో తాండూరుకు ఈరోజు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు, మరి అందరం కలిసిమెలిసి పనిచేస్తా ఉన్నాం. ఇప్పుడే ఉదయం వచ్చి కోట్పల్లిలో ఒక I camp inauguration చేసి ఇక్కడికి రావడం, మరి లొంక నరసింహులు అక్కడ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలే కానీ ఎవరే కానీ అందరికీ ఊపునిచ్చి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ సమయంలో బసవరాజు గారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీరు రోజు మీ ఇల్లు కూడా ఇక్కడనే కాబట్టి కష్టపడి ఎవరే కానీ దాతలు ముందుకొస్తే ఒక మంచి ఆర్కిటెక్చర్తో మంచి డిజైన్ చేసి ఏ చిన్నది కట్టినా కూడా మరి ఈ యొక్క ఆలయానికి పునరు వైభవం తీసుకొచ్చి మంచి ఆలయంగా తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి దానికి తప్పకుండా ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలు అందిస్తుంటారు. ఆయన ఏది కావాలన్నా కూడా ముందుకు తీసుకెళ్తుంటారు. కాబట్టి మరి ఎక్కువ సమయం తీసుకోకుండా ముగిస్తున్నాను.
నాకు ఈరోజు ఎంత సంతోషం అంటే, నేను చిన్నప్పటి నుంచి పి బసవరాజ్ నేను అన్నదమ్ములాగా పెరిగినాం. అయితే ఆయనకు తమ్ముడు లేడు, అన్న లేడు, ఒక్కడే ఉండే. అయితే వాళ్ళ తల్లిదండ్రులు నన్ను సొంత చిన్న కొడుకులాగా నన్ను గౌరవించి ప్రేమించి పెద్ద చేసిండ్రు. వాళ్ళ ఇంటిని పెరిగిన నేను. అయితే బసవరాజ్ గారి అమ్మగారు అయినటువంటి ఆగమ్మ గారు ఎప్పుడైతే ఇక్కడ బోనాలు తీసుకొస్తుంటారో వాళ్ళ ఇంటి నుంచి మోకాళ్లతోని రోడ్డు మీదకి వెళ్ళి మోకాళ్లతోని వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ మన బోనాలు సమర్పించేవారు. అది నాకు ఎంతో వారి యొక్క ఆశీర్వాదంతోనే ఈరోజు మనోహర్ రెడ్డి గారు సహృదయులు, అందరికీ ఆత్మాభిమానులు అయినటువంటి మనోహర్ రెడ్డి గారు గౌరవించి మా అన్నకు ఇచ్చినందుకు సారుకు మరీ మరీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు భారతదేశంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, కశ్మీర్లో ఉగ్రవాదం చేస్తే కూడా అంత అన్యాయంగా అక్రమంగా పౌరులను చంపేసినటువంటి ఆ పరిస్థితుల్లో ఈరోజు దేశమంతా చాలా చాలా సీరియస్ పరిస్థితుల్లో ఉన్నటువంటి దేశంలో మాలాంటి మైనార్టీలకు ఒక తమ్మునిలాగా ఆశీర్వదించి ప్రేమించినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. మనమందరం ఇక్కడ సంఘటితంగా ఉండి సంతోషంగా ఉండి అందరం కలిసిమెలిసి ఈ ఆలయ కమిటీని కూడా ప్రోత్సహించాలి. మరి మనందరం కలిసిమెలిసి ఉండాలి అనే నా యొక్క విన్నపము. ఆ తర్వాత మధుసూదన్ కూడా ఇప్పుడు చెప్పిండు, మధుసూదన్ చిన్నప్పటి నుంచి మాకు తమ్ముని కంటే ఎక్కువ మమ్మల్ని ప్రేమించి ఉండేవారు. వాడు ఒక పెద్ద పోస్టులో పోయినాక కూడా నన్ను బసవరాజు గారిని ఇద్దరిని కూడా ఎంతో ప్రేమతోని మమ్మల్ని ఆప్యాయతోని మనం గౌరవించేవాళ్ళు మధుసూదన్ రావు గారు. ఈరోజు రిటైర్ అయిపోయి ఇక్కడ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మరి వారిని కూడా నేను వేడుకుంటున్నాను, మా యొక్క కాంగ్రెస్ సారీ ఈ దేశ తాండూరు యొక్క వృద్ధి గురించి, అభివృద్ధి గురించి, వాళ్ళ సమస్యల గురించి ఎప్పుడు వారిని కలిసినా కూడా ఎప్పుడు నన్ను అడిగి వివరాలు తెలుసుకొని వారికి ఎంతో ఒక తాండూరు నియోజకవర్గంలో అందరితో సమానంగా ప్రేమించి చాలా అభివృద్ధికి వచ్చారు. వారు కూడా ఈ ఆలయం అభివృద్ధి లోపల పాలు పంచుకోవాలని చెప్పి వారికి మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
శ్రీ మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ ఆ జగన్మాత ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బసవరాజు గారు అంకుల్, మాకు నేను మా ఇల్లు ఇక్కడ రాఘవేంద్ర కాలనీలో ఉన్నా, నేను పుట్టి ఇక్కడనే పెరిగిన కానీ ఎక్కువ మటుకు మా బసవరాజు అంకుల్ గారి ఇంట్లోనే ఉంటుంది. అంతటి 20 సంవత్సరాల ప్రేమ ఆప్యాయత, వారు అమ్మవారి యొక్క ప్రియ భక్తులు. ఇంతటి అవకాశం ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం వారికి లభించడం ఆ జగన్మాత కృపగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ముదిరాజ్ బంధువులందరికీ, మనం ఎన్ని కులాలుగా ఉన్నా, ఎన్ని వర్గాలుగా ఉన్నా మనం అందరం హిందువులుగా బంధువులుగా ఉండాల్సిన సందర్భం ఆసన్నమైంది. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు, అది హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, భరతమాత ముద్దు బిడ్డలు. వారంతా ఈ దేశం యొక్క మట్టి మీద బతుకుతూ, ఈ దేశం గాలి పీలుస్తూ, ఈ దేశం నీళ్లు తాగుతున్నటువంటి భరతమాత పుత్రులు. కాబట్టి ఈ దేశానికి ప్రతి ఒక్కరు రుణపడి ఉండాల్సిన సందర్భం ఉంది. నువ్వు కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ఆ, బీజేపీ, సిపిఎం, సిపిఐయా, ఇదంతా కాదు. మనమందరం భరతమాత ముద్దు బిడ్డలు. ఫస్ట్ దేశానికి ఉన్నటువంటి ఆపత్కాల సమయంలో మనమందరం ఒకటి కావాల్సిన సందర్భం, సమయం ఎంతో అవసరం ఉంది. ముఖ్యంగా మన తాండూరు ప్రాంతం అనేది తెలంగాణలోనే అత్యధిక దేవస్థానాలు ఉన్నటువంటి అంత ఆధ్యాత్మిక నగరమైనటువంటిది మన తాండూరు ప్రాంతం. ఎక్కడ ప్రతి మండలంకి ఒక పెద్ద టెంపుల్. అక్కడ పెద్దమ్మ చూస్తే అంబరామేశ్వరం కానీ, జుంటుపల్లి చూస్తే రామస్వామి టెంపుల్ కానీ, బషీరాబాద్ మండలంలో అంబాభవాని, అలాగే జీవన్గి మహాదేవ లింగేశ్వరం కానీ, ఏకాంబరి రామలింగేశ్వరం కానీ, ఇక్కడ కరణ్కోట వైపు చూస్తే రేణుకా ఎల్లమ్మ మాత కానీ, తాండూరులో భద్రేశ్వర టెంపుల్, కాళికాదేవి మాత దేవస్థానం, ఈ విధంగా ఎంతో గొప్పనటువంటి సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వం కలిగినటువంటి దేవస్థానాలు ఉన్నాయి. కానీ అభివృద్ధిలో మాత్రం ఎంతో కొంత వెనుకబాటుతనంలో ఉన్నాం. మనం ఎంతో ప్రేమతోని ఈ తాండూరు ప్రాంతానికి శాసనసభ్యులుగా ఎన్నుకోబడినటువంటి మన బుయ్యని మనోహర్ రెడ్డి అన్నగారికి మాదొకటే విన్నపం. ఈ ప్రాంతం ఆధ్యాత్మికంగా దేశంలోనే, రాష్ట్రంలోనే అన్ని రకాలుగా ఎక్కడ తెలంగాణలో ఏ ఆధ్యాత్మిక ఉద్యమం జరిగినా, ఏ ఆధ్యాత్మిక వారసత్వ సంపద జరిగినా అది పరిషత్లు కానీ వివిధ వివిధ ఎక్కడున్నా కానీ అది తాండూరు నుండే మొదలవుతుంది. ఏ బంగ్లాదేశ్ వ్యతిరేక ఉద్యమం కానీ, ఇలాంటి ఎలాంటి హిందుత్వానికి సంబంధించి కానీ, ఆధ్యాత్మిక సంబంధించింది కానీ, ఇక్కడ కవులు ఉన్నారు, రచయితలు ఉన్నారు, ఎంతో మంది ఆధ్యాత్మికవేత్తలను ఎక్కడ తెలంగాణలో ఎంతటి పరిస్థితి ఉన్నా కానీ ముఖ్యంగా తాండూరు నుంచి జరుగుతుంది కాబట్టి ఈ తాండూరు ఆధ్యాత్మిక వారసత్వాన్ని ఇంతకు పదింతలు పెంచే విధంగా మీరందరూ కృషి చేస్తారని మేము సపరేట్ గా మన మనోహర్ రెడ్డి అన్న గారిని వేడుకుంటున్నాం. ఇంకోటి సమస్య ఏంటంటే ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవాలంటే ఎవరో ఒక కళ్యాణ మండపాలను అడుక్కోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే వ్యక్తిగత కారణాల వల్ల కూడా దూరం చేసాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి ప్రభుత్వం తరఫున ఒక ఆడిటోరియం ఉంటే ఏమన్నా కార్యక్రమాలు చేసుకోవడానికి, ఇట్లా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటది. ఇది ఒక చిన్న చిన్న నగరాల్లో, చిన్న చిన్న పట్టణాల్లో ప్రభుత్వ ఆడిటోరియంలు ఉన్నాయి, చిన్న చిన్న నియోజకవర్గాల్లో ఒక ఆడిటోరియం ఉన్నాయి. కాబట్టి మన తాండూరులో ఒక మంచి 500-600 సీట్ల కెపాసిటీతో ఒక ఆడిటోరియం లాంటిది ఉంటే ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని, సాధు సంతుల కార్యక్రమం ప్రజలకు అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటది. అలాగే ఈ దేవస్థానాలని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత మనం ముఖ్యమంత్రి గారితో ఎంతో సన్నిహితంగా ఉంటూ ప్రతి ఒక్కరిని, అది అతను ఏ పార్టీ ఉన్నాడా ఎవరున్నారా అని సంబంధం లేకుండా అందరినీ కలుపుగోలుగా చూసుకునేటువంటి మన మనోహరన్న గారు ఉన్నారు. కాబట్టి ఈ వీరి హయాంలోనే తాండూరుని మరింత అభివృద్ధి చేసి మా అందరికీ ప్రేమను పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
క్లిష్ట పరిస్థితి గురించి సర్దార్ ఖాన్ గారు వెల్లడించారు. ఆ సర్దార్ ఖాన్ గారు ఒక విషయం చెప్పడం మర్చిపోయారు. అపర కాళీదేవి అక్కడ ఇద్దరు ఆడవాళ్లతోనే మనం పాకిస్తాన్ నుంచి తీసేసినాం. ఆ కాళీమాత ఓన్లీ ఇద్దరు లేడీస్తోనే, మా సోఫియా కానీ తర్వాత ఓమికా కానీ వాళ్ళిద్దరు ఆడవాళ్ళతోనే మనం పాకిస్తాన్ ఈరోజు వాళ్ళ 9 స్థావరాల పైన మనం దాడి చేసి వాళ్ళ శక్తిని తీసేసినాం మనం. అలాగే గుడిల విషయానికి వస్తే తాండూరుకు అన్ని గుళ్ళకు చాలా రోజుల తర్వాత అన్ని గుళ్ళకు కూడా కార్యవర్గాలను ఏర్పాటు చేసిన ఘనత మనం ఎమ్మెల్యే గారికి దక్కింది. అలాగే ఇది మూడో పెద్ద ఆర్థికంగా బలంగా ఉన్న గుడి ఇది. ఈ గుడిని కూడా మనం 100% అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. వీటి అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారు, తర్వాత పాలక మండలి, తర్వాత మా వంతు కూడా కృషి చేయాలని 100% సిద్ధంగా ఉన్నాము. ఈ డెఫినెట్ మేము ఆల్మోస్ట్ రెగ్యులర్గా హనుమాన్ టెంపుల్ తర్వాత రోజు ఈ టెంపుల్ దర్శనానికి వస్తాను. అలాగే ఈ టెంపుల్కి మనం ఏం చేయాలని కూడా మనం నా వంతు కృషి చేయాలని సిద్ధంగా ఉన్నాను. ఇంకొకసారి మన కార్యవర్గానికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
వీళ్ళందరూ ప్రతి గుడిని ఇంతకుముందు ఎవరు పట్టించుకున్నారో పట్టించుకోలేదు, కానీ మనకు మనోరన్న ఇంత జల్దీ రాజ్ కుమార్ గారు చెప్పిండు, ఇక్కడ పక్క జిల్లాల్లో పక్క నియోజకవర్గంలో ఏ గుడి గిట్ట చైర్మన్ వేయలేరని. ఇంత తొందరగా ఇచ్చినందుకు మనం గిట్ట ప్రతి గుడిని ప్రతి చైర్మన్ డెవలప్ చేయాలి. దాంతోపాటు మనోరన్న ఈ గుడి చైర్మన్లే కాకుండా మా మార్కెట్ కమిటీ చైర్మన్లు అయితే స్టేట్ లెవెల్లో ఒక 13 నియోజకవర్గ చైర్మన్లకు చేస్తే అందులో 3 మన తాండూరే తెచ్చిండు. అది ఒక 6 నెలల లోపలనే. మనోహరన్న అంటే ఖాళీ ఇది గుడి చైర్మన్లు మార్కెట్ కమిటీ కాకుండా తాండూరు మీద ఎప్పుడు ఇట్లా లేచి కళ్ళు తెరిచి చూస్తే అరే నిన్న సాయంత్రం రాజ్ కుమార్ ఏం అడిగిండు అది ఇవ్వాలి అన్నట్టు అనుకుంటుంటాడు. ఇప్పుడు చిలకవాగు అనేది ఆ చిలకవాగు ఒక 6 నెలలు 8 నెలలు అయిందో లేదో ఇప్పుడు వచ్చే వానాకాలం వరకు అక్కడ హైదరాబాద్ రోడ్లో నీళ్ళు నిలబడకుండా అయితే, అలాగే ఇక్కడ గొల్ల చెరువుల గిట్ట అక్కడ అంటే డెవలప్మెంట్ మీద దృష్టి మొత్తం తాండూరు మీదనే పెట్టిండు. ఎక్కడ బిజినెస్ అని ఇంతకుముందు కొందరు గెలిచిన వాళ్ళు ఏం చేస్తుండే అంటే ఒక 2 రోజులు ఇప్పుడు వచ్చింది అంటే మార్చిలో ఎన్ఆర్జీఎఫ్ వస్తున్నాయంటే జనవరి ఫిబ్రవరిలో ఆలోచన చేస్తుండ్రు. మనోరన్న కాదు, ఎప్పుడు వరకులు నిధులు మీ ఊరికి ఏం కావాలి, అరే అది రాసుకొని రా భయ్, ఎన్ని 10 దినాలు అవి ఫండ్స్ వస్తున్నాయి పెడదాం అన్నట్టు. ఈ గుడి చైర్మన్ కాకుండా ఏది కాకుండా తాండూరు నియోజకవర్గంలో మొత్తం 2 కళ్ళు పెట్టిండు. కాబట్టి మేము ముందే గెలిచిన స్టార్టింగ్లో అని చెప్పిన ఒక్క 2.5 సంవత్సరాలు మాకు టైం అయ్యింది, డెవలప్ చేసి చూపిస్తామన్నాము. తాండూరుని అట్లా ఎట్లా అంటే సుందరవందరంగా తీర్చిదిద్దుతారని కోరుచు ముగిస్తున్నాను. Thank you.
అన్ని గుళ్ళకు ధర్మకర్తలను నియమించడం జరిగింది. పెద్దలు వారి యొక్క చొరవతో ఏది కూడా మిగలకుండా అన్నీ దాదాపుగా ఫుల్ఫిల్ అయినాయి. ఇంకా 1-2 మిగిలి ఉండొచ్చు బయటివి, కానీ తాండూరు లోకల్ అన్నీ అయిపోయినాయి అనుకుంటున్నా. అయితే దీనికి పెద్దలు అనుభవజ్ఞులు బసవరాజన్న గారు, మరి ఇంతకుముందు సర్దార్ అన్న చెప్పినట్లు చిరకాల మిత్రులు వాళ్ళు, వారికి తోడు మూడో వ్యక్తి కూడా మాజీ గుడి చైర్మన్ మాజీ కౌన్సిలర్ మల్లన్న కూడా ఉన్నారు. ఆయనకు మర్చిపోయింది ఆయన, ఎందుకంటే ఇప్పుడు మల్లన్న గారు అదే చెప్తున్నారు, దీనికి 3 దర్వాజాలు ఉన్నాయి, ఈ ముగ్గురికి బాధ్యతలు అప్పచెప్తాం. మరి ఈ గుడి కాళికాదేవి యొక్క ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో మీరు ముగ్గురు మీద పెట్టి ఈ ఫంక్షన్ హాల్లో తప్పకుండా బసవరాజన్న గారి పీరియడ్లో మీరు ముగ్గురు బాధ్యత తీసుకొని చేస్తే బాగుంటది. దీనికి పెద్దల సహకారం తప్పకుండా ఉంటది, ఎమ్మెల్యే గారి సహకారం. కాబట్టి వేరే కార్యక్రమం కాకుండా ఈ సంవత్సరం మీరు మొత్తం ఈ కార్యక్రమాన్ని ముందు పెట్టుకొని, ఒకవేళ ఫంక్షన్ హాల్ అయిందనుకో, ఇంతకుముందు రాజు గారు చెప్పినట్లు పెళ్లిళ్ళు అయిపోతే పేదవాళ్ళ పెళ్లిళ్ళు ఇక్కడ చాలా అవుతాయి. ఆ పెళ్లిళ్ళకు ఈ ఫంక్షన్ హాల్ మంచి తోడ్పాటు అవుతుంది. ఇంతకుముందు మొన్ననే భద్రేశ్వర గుడిలో కిరణ్ గారు మంచి కార్యక్రమం చేశారు. కాబట్టి మీరు కూడా మీ యొక్క హయాంలో ఈ కార్యక్రమాన్ని ముందు పెట్టుకొని, మరి తాండూరు ప్రాంతంలో దాతలు చాలా మంది ఉన్నారు, కానీ మీరు ఓపికతోటి మీ ముగ్గురు మీద బాధ్యత ఇది, మీరు ముగ్గురు ఓపికతోటి తిరిగి కొంత డబ్బు ప్రోగు చేసి చందా చేసుకొని మరి పెద్దల యొక్క సహకారంతో తప్పకుండా ఈ ఫంక్షన్ హాల్ చేయాలని చెప్పి చెప్పుకుంటూ అవకాశం ఇచ్చిన.
ఇప్పుడే ఉత్తమన్న చెప్పిండు, సికింద్రాబాద్లో మహంకాళి టెంపుల్ అంటే ఎంత పవర్ఫుల్లో మన తాండూరు నియోజకవర్గానికే కాళికాదేవి ఒక పవర్ఫుల్ టెంపుల్. ఎవ్వరికి ఏ ఇబ్బంది వచ్చినా అమ్మవారిని తలుచుకొని అమ్మవారి సహకారంతోనే ఈరోజు తాండూరు పట్టణమే కాకుండా ప్రజలు కూడా పరిసర ప్రాంతాలు కూడా అన్ని రంగాల్లో, వ్యవసాయ రంగమే కానివ్వండి, ఈరోజు వాణిజ్య రంగమే కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, ఈరోజు సెకండ్ దుబాయ్ అనుకోండి మనం ఏదైతే చెప్పుకుంటున్నామో తాండూరుకి, ఇలాంటి దేవాలయాల పుణ్యాన్నే మనం ఈరోజు ఈ విధంగా ఉన్నామని చెప్పి చెప్పక తప్పదని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కమిటీ ఉద్దేశము, కమిటీలన్నీ మనము ఇది చేసుకున్నట్లయితే ఈ మధ్యనే భద్రేశ్వర గుడికి కిరణ్ కానివ్వండి, పోట్లి మహారాజ్ గుడికి ప్రసాద్ని కానివ్వండి, హనుమాన్ టెంపుల్కు శంకరన్నను కానివ్వండి, నగరేశ్వర టెంపుల్కు సతీష్ని కానివ్వండి, మన భీమ్లింగం కానివ్వండి, వీళ్ళందరినీ కూడా నియమించుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ టెంపుల్ డెవలప్ కావాలా, అక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అది ఖచ్చితంగా తోడ్పడాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ ఎంత తొందరగా చేస్తే బాగుంటుందని చెప్పి ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే తెలుసు చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటిది. ఈ రోజు ఒకటి మనం పని చేయాలనుకుంటే ఈ రోజు అప్లికేషన్ పెట్టుకుంటే ఒక టేబుల్ తిరగడానికి ఒక సంవత్సరం ఒక నెలలు పడుతుంది. అలాంటిది కూడా ఒకరిద్దరు మనుషులను పెట్టి ఎప్పటికప్పుడు గౌరవ మంత్రి గారితో కూడా మాట్లాడి, నేను అనుకుంటా స్టేట్లో ఇంత తొందరగా కమిటీలు వచ్చినాయంటే కూడా చాలా అరుదు. అందుట్లో ఎక్కువ కూడా మనమే తెచ్చుకున్నాం అన్ని టెంపుల్స్కు, అంటే దాని వెంబడి ఎక్కువ కూడా, ఎందుకంటే ఎక్కువ వర్క్ కూడా చేయడం జరిగింది. తొందరగా చైర్మన్లు అయితే టెంపుల్కి వచ్చేటువంటి భక్తులకు ఒక సౌకర్యంగా ఉంటుంది, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తారని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు అన్ని చైర్మన్లను మనం ఫిలప్ చేసుకోవడం జరిగింది. ఫిలప్ చేసుకోవడంతోనే మనది అయిపోయింది కాదు, ఖచ్చితంగా ఇప్పుడే దారాసింగ్ అన్నగారు చెప్పినట్లు ఈ కాళికాదేవి టెంపుల్కి ఏదైతే డెవలప్మెంట్ కావాలనో ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఉన్నారు, విష్ణు, ఈశ్వర, బ్రహ్మ. వాళ్ళకే అప్పచెప్తా ఉన్నాను, బసవరాజు గారు కానీ, మల్లన్న గారు కానీ, సర్దార్ కానీ. దయచేసి మీరు ఒక మంచి ఇంజనీర్లతో ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ తయారు చేయండి. ఎంతవరకు అయితే అంతవరకు డోనర్స్ కూడా మీరు తయారు చేయండి, డోనర్స్తో సహాయ సహకారాలు తీసుకోండి. ఖచ్చితంగా మిగతాది ఏదున్నా కానీ నేను ఉంటాను మీకు. ఈ టెంపుల్ అభివృద్ధికి అన్ని విధాల తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి భక్తులకు ఇబ్బంది లేకుండా, ఇక్కడ ఎంతకుముందు ఇప్పుడు రాజ్ కుమార్ చెప్తుంటే గతంలో ఇక్కడ బాగా పెళ్లిళ్ళు జరిగేది అని చెప్పి, ఖచ్చితంగా మళ్ళా పూర్వ వైభవం తీసుకురావాలా. ఆ వైభవం ఖచ్చితంగా, ఎందుకంటే పెద్ద ఆయన కూడా ఉన్నాడు, అనుభవం కూడా ఉన్నది, ఒక 40-50 సంవత్సరాల అనుభవం ఉన్నది. దాని అంతా కూడా ఇప్పుడున్నటువంటి జనరేషను పలాని బసవరాజు గారు ఉన్నప్పుడు, ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఈ టెంపుల్కి ఈ విధంగా ఉందని చెప్పి చెప్పుకునే విధంగా ఖచ్చితంగా తన మార్కు కనిపించే విధంగా తప్పకుండా చేస్తారని చెప్పి నాకు ప్రగాఢ నమ్మకం కూడా ఉంది. ఖచ్చితంగా బసవరాజు కానివ్వండి, వాళ్ళ ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా నిత్యము ఈ డెవలప్మెంట్ ఏం చేస్తే బాగుంటుందో ఈ రోజు నుంచి వారి నిమగ్నమై ఈ రోజు నుంచి వాళ్ళ చైర్మన్లు ఈ రోజుతోనే స్టార్ట్ చేసి అతి త్వరలోనే మళ్ళీ మాకు ఈ కమిటీ అయితే బాగుంటుందని చెప్పి తాండూరు ప్రజలు అనుకునే విధంగా మీరు పనిచేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి కావాల్సినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడే తాండూరు నియోజకవర్గానికి అన్నిటి కూడా, ఎందుకంటే అతి తక్కువ టైంలోనే నన్ను ఆదరించి తాండూరు ప్రజలు గెలిపించారు కనుక ఇప్పుడు బాలరెడ్డి చెప్పినట్లు ఖచ్చితంగా తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాకు ఉంది. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఒక మంచి తాండూరుని అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ డాక్టర్ సంపత్ గారు కూడా ఎప్పటికీ కూడా చెప్తాడు, సారీ సంపత్ గారు కూడా, ఎందుకంటే ఆలయ టెంపుల్స్కు తొందరగా చైర్మన్ చేస్తే బాగుంటుంది, చేస్తే వారి డెవలప్మెంట్ వాళ్ళే చేసుకుంటారు, ఖచ్చితంగా చేస్తారని చెప్పి ఈ ఆలయ డెవలప్మెంట్ ఎందుకంటే రోజు కూడా తెలుసు నాకు, నేను ఎలక్షన్లో తిరిగేటప్పుడు కూడా ఖచ్చితంగా ఆయన శనివారం ఉంటే హనుమాన్ టెంపుల్ పోతాడు, ఏడు కూడా కంపల్సరీ వస్తారు కనుక ఈ టెంపుల్ని డెవలప్ చేసే బాధ్యత కూడా డాక్టర్ సంపత్ గారు తీసుకుంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు ముందరుంటారు, వాళ్ళు ఉంటారు, కానీ చక్కటి సూచనలు ఇచ్చుకుంటా సంపత్ గారు, డాక్టర్ సంపత్ గారి సహకారంతో బసవరాజు గారు కానివ్వండి, వాళ్ళ పాలకవర్గం కానివ్వండి, ఈ ఇద్దరు సర్దార్ కానీ మల్లన్న కానీ వారి చేదోడు వాదోడు కొనుక్కుంటూ ఇది ఏది వచ్చినా తప్పకుండా మళ్ళీ సంవత్సరం కల్లా డాక్టర్ సాబ్ ఆధ్వర్యంలో ఒక మంచి టెంపుల్ గా కావాలని చెప్పి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.